Hi hello, welcome back to creative living. ఈరోజు నేను చూపించే రెసిపీ వచ్చేసి హై ప్రోటీన్ రిచ్ చోలే కర్రీని ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. ముందుగా స్టవ్ పైన ఒక కుక్కర్ పెట్టేసి అందులోకి రాత్రంతా నానబెట్టిన చోలేను వేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి 3 కప్స్ వరకు వాటర్ని యాడ్ చేసుకొని ఇందులోకి రుచికి తగినంత సాల్ట్ని యాడ్ చేసుకోవాలి. తర్వాత మూత పెట్టి ఒక 3 to 4 whistles వచ్చేంత వరకు మీడియం ఫ్లేమ్లో కుక్ చేసుకోవాలి. ఎంత సాఫ్ట్గా కుక్ చేసుకుంటే అంత టేస్టీగా ఉంటుంది ఈ చోలే కర్రీ. ఇక్కడ చూపించిన విధంగా ఇలా సాఫ్ట్గా కుక్ చేసుకోవాలి. తర్వాత ఒక కడాయి పెట్టేసి అందులో ఒక 15 జీడిపప్పులను యాడ్ చేసుకోవాలి. ఈ జీడిపప్పును లో ఫ్లేమ్ మీద మంచి రంగు వచ్చేంత వరకు బాగా వేయించుకోవాలి. తర్వాత ఇందులోకి 2 పెద్ద టేబుల్ స్పూన్స్ ఎండు కొబ్బరిని యాడ్ చేసుకోవాలి. ఎండు కొబ్బరి కూడా బాగా కలర్ చేంజ్ అయ్యేంత వరకు బాగా వేయించుకోవాలి. ఇలా కలర్ చేంజ్ అయిన తర్వాత ఇప్పుడు వీటిని మిక్సీ జార్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి చిన్నవైతే 3 పచ్చిమిర్చి, పెద్దవైతే 2 పచ్చిమిర్చిని యాడ్ చేసుకొని ఇందులోకి హాఫ్ గ్లాస్ మేని వాటర్ని యాడ్ చేసుకొని మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. ఇప్పుడు అదే ప్యాన్లో ఒక 3 టేబుల్ స్పూన్స్ వరకు ఆయిల్ని యాడ్ చేసుకోవాలి. ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత ఇప్పుడు ఇందులోకి సన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలను వేసుకోవాలి. ఇప్పుడు ఈ ఉల్లిపాయలను మీడియం ఫ్లేమ్ మీద గోల్డెన్ బ్రౌన్ వచ్చేంత వరకు బాగా వేయించుకోవాలి. ఇలా వేయించుకోవడం వల్ల చోలే కర్రీకి మంచి రుచి ఉంటుంది. ఇలా ఉల్లిపాయలు బాగా వేగిన తర్వాత ఇప్పుడు ఇందులోకి 1 టేబుల్ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ని యాడ్ చేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసిన తర్వాత మంచి అరోమా వచ్చేంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. తర్వాత ఇందులోకి హాఫ్ టీ స్పూన్ పసుపు, 1 టేబుల్ స్పూన్ వరకు ధనియాల పొడి, తర్వాత రుచికి తగినంత సాల్టు, ఇప్పుడు హాఫ్ టీ స్పూన్ వరకు గరం మసాలా, ఇప్పుడు 1 టేబుల్ స్పూన్ వరకు కారం పొడి, తర్వాత హాఫ్ టేబుల్ స్పూన్ జీరా పౌడర్ వేసుకొని వీటిని బాగా మిక్స్ చేసుకోవాలి. ఈ మసాలాలన్నీ ఒక నిమిషం పాటు ఇలా బాగా వేయించుకోవాలి. ఇప్పుడు ఇందులోకి కొద్దిగా వాటర్ని యాడ్ చేసుకొని మసాలాలో నుంచి ఆయిల్ సపరేట్ అయ్యేంత వరకు కుక్ చేసుకోవాలి. మసాలా బాగా వేగుతేనే కూరకు మంచి టేస్ట్ వస్తుంది. ఇప్పుడు ఇందులోకి ఒక రెమ్మ వరకు కరివేపాకును యాడ్ చేసుకోవాలి. కరివేపాకు వేసిన తర్వాత బాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులోకి 2 టమాటోస్ని ఇలా ప్యూరీ లాగా చేసుకొని ఇందులోకి యాడ్ చేసుకోవాలి. ఇలా బాగా మిక్స్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులో నుంచి ఆయిల్ సపరేట్ అయ్యేంత వరకు కుక్ చేసుకోవాలి. ఇలా ఆయిల్ సపరేట్ అయిన తర్వాత ఇప్పుడు ఇందులోకి ముందుగా మనం మిక్సీ పట్టుకున్న కొబ్బరి కాజు పేస్ట్ని ఇందులోకి యాడ్ చేసుకోవాలి. ఇందులోకి కాజు కొబ్బరి పేస్ట్ వేసిన తర్వాత మీడియం ఫ్లేమ్లో 3 to 4 minutes వరకు దీన్ని బాగా వేయించుకోవాలి.
తర్వాత ఇందులోకి మనం మెత్తగా కుక్ చేసి పెట్టుకున్న చోలేని ఇందులోకి నీళ్ళతో సహా వేసుకోవాలి. ఇప్పుడు ఈ చోలేని ఇలా బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత ఇప్పుడు మూత పెట్టి లో ఫ్లేమ్ మీద 10 నుండి 15 నిమిషాల వరకు కుక్ చేసుకోవాలి. ఇలా 15 to 20 minutes cook చేసుకున్న తర్వాత లాస్ట్లో కొత్తిమీరని యాడ్ చేసుకుంటే ఎంతో క్రీమీగా అండ్ టేస్టీగా ఉండే chole masala curry రెడీ అయిపోయింది. ఇక సర్వింగ్ బౌల్లో సర్వ్ చేసుకోవడమేనండి. ఇది చపాతీలోకి, పూరీలోకి, రైస్లోకి, దేంట్లోకైనా చాలా టేస్టీగా ఉంటుంది ఈ chole masala curry. ఈ చోలే కర్రీస్లోనే చాలా డిఫరెంట్ టైప్స్ ఆఫ్ కర్రీస్ ఉన్నాయి. అవి తర్వాత వీడియోస్లో పెడతాను. ఇలాంటి మరెన్నో క్రియేటివ్ రెసిపీస్ కోసం ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ మాత్రం అస్సలు మర్చిపోకండి. Thanks for watching. మీలాగే ప్రతి ఒక్కరికి ఈ వీడియో చేరాలంటే ఇక్కడ చూపించిన విధంగా లైక్ చేయండి, ఛానల్ని సపోర్ట్ కోసం సబ్స్క్రైబ్ చేయండి. ఇక్కడ బెల్ ఉంటుంది, అది నొక్కితే ఇక్కడ ఆల్ అని క్లిక్ చేస్తే నేను పెట్టే ప్రతి నోటిఫికేషన్ మీకు వస్తుంది. Thanks for watching.